ప్రియుడు వారసుడు అయినటువంటి మా యువ నాయకుడు మరి గౌరవ ప్రణీత్ రెడ్డి గారు వారి సతీ సమేతంగా మరి సుఖ సంతోషాలతో ఉందామనేది అందరి యొక్క నమ్మకం. కాబట్టి ఆ దేవదేవుడు ఎల్లప్పుడూ కూడా మనందరూ కూడా కాచి కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా.
ఈరోజు ఈ ప్రోగ్రామ్కి చేసిన ongole ప్రజలందరికీ, తెప్పోత్సవం ప్రోగ్రామ్కి చేసిన ongole ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఇవాళ నన్ను ఇక్కడ చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసినందుకు ఈ చెన్నకేశవ స్వామి ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ సంవత్సరం ఈ ongole ప్రజలందరూ బాగుండాలని, వాళ్ళ పిల్ల వాళ్ళ ఫ్యామిలీస్తో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అలాగే రాబోయే రోజుల్లోనూ కూడా మరి ఈ నగరం ఎలాగా ఈ రోజు మరి ఇంత ముఖ్యంగా ఈ పార్కు డెవలప్మెంట్ కి మరి దాదాపుగా మరి కోటి రూపాయలు వెచ్చించి మరి అన్ని రకాల హంగులతో కూడా మీరు అందరూ ఇక్కడ కూర్చోడానికి కానివ్వండి, అలాగే మీ స్క్రీన్ మీద ఇవన్నీ చూడడానికి కానివ్వండి, అలాగే మరి ఆట ప్లే గ్రౌండ్ కానివ్వండి, ఆ పిల్లలకి మరి ఆట స్థలాలు కానివ్వండి, అన్ని జిమ్ కానివ్వండి, లేడీస్ అండ్ జెంట్స్ కి అన్ని రకాలుగా కూడా అన్ని రకాల హంగు ఆర్భాటాలను కూడా మరి నియమించడానికి అంటే ఏర్పాటు చేయడానికి మరి వాసన ఎంతగానో కృషి చేయడం జరిగింది. ఇంతేకాకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి ongole నగరంలో ఉన్నటువంటి అనేక పార్కులు, దాదాపుగా 20 పార్కులు డెవలప్మెంట్ కి ఈరోజు మేము శ్రీకారం చుట్టాము. ఆల్రెడీ అది ప్రోగ్రెస్ లో ఉంది, కొన్ని అయితే కంప్లీట్ కూడా అవడం జరిగింది. ఇలా మనం చూసుకుంటూ పోయినట్లయితే మరి వాసన్న ఈ రోజు నేను ఇక్కడ ఇలా నిలబడి మీ అందరి ముందు కూడా మాట్లాడుతున్నాను అంటే మరి అది నాకు వారిచ్చినటువంటి భిక్షని నేను చెప్పడంలో నిజంగా నేను చాలా గర్విస్తున్నాను కూడా. ఎందుకంటే ఎవరైతే కష్టపడి పనిచేస్తారో పార్టీ కోసం కానివ్వండి, అలాగనే మనము పార్టీ అప్పచెప్పిన పనులని మరి సక్రమంగా నెరవేర్చడానికి ఎప్పుడు కూడా ముందుండే వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పడంలో మరి నేను ఒక తార్కాణం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా మరి వారి యొక్క అడుగుజాడల్లో కనుసన్నల్లో మరి నడుస్తున్నాం కనుకనే ఈ రోజు మా అందరికీ కూడా.